ఇక ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులో తెలంగాణ రైజింగ్ నినాదంతో cm revanth reddy బృందం వరుస భేటీలు, చర్చలు జరుపుతుంది. దావోస్ ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులోని గ్రాండ్ ఇండియన్ పెవిలియన్లో ప్రత్యేకంగా తెలంగాణ పెవిలియన్ ఏర్పాటు చేశారు. దావోస్లో ఇవాళ మరో కీలక కంపెనీతో ఒప్పందం చేసుకుంది తెలంగాణ ప్రభుత్వం. హైదరాబాద్ నగరంలో టెక్ సెంటర్ ఏర్పాటుకు హెచ్సిఎల్తో ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంది. ఈ అంశంకి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు, చెప్పండి.
cm Revanth Reddy బృందం రైజింగ్ తెలంగాణ పేరిట దావోస్లో జరిగిపోయే జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో వరుసగా బిజీ బిజీ సమావేశాలు చేస్తూ ఉన్నారు. అంతర్జాతీయ పారిశ్రామిక అలాగే ప్రభుత్వ ప్రభుత్వ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వ బృందం వరుస సమావేశాలు నిర్వహిస్తా ఉంది. కీలకమైనటువంటి ఈ యొక్క కంపెనీ ప్రతినిధులతో కూడా ఈ యొక్క బృందం సమావేశాలై కీలకమైనటువంటి ఒప్పందాలు చేసుకుంటా ఉంది. ఎంఓయూలు కుదుర్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీతో కీలకమైనటువంటి ఒప్పందాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంది. అయితే కామారెడ్డిలో తమకు ఆ భూమి కేటాయిస్తామనేటటువంటి ప్రాథమిక నిర్ణయానికి cm revanth reddy వచ్చారు. అయితే ప్రధానంగా పామాయిల్ ఫ్యాక్టరీతో పాటుగానే అటు ఆ రిఫైనింగ్ కంపెనీ విస్తరణకు సంబంధించి కూడా కీలక ఒప్పందాలు చేసుకుంది. అయితే దీంతో ఇప్పటి వరకు హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీ పలు ద్రవ పదార్థాల ఉత్పత్తులు చేస్తా ఉంది. వాటితో పాటుగానే అయితే కొత్తగా సీసా మూతల కంపెనీని ఏర్పాటు చేయాలనేటటువంటి భావనకు వచ్చింది హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీ. అయితే దీంతో దాదాపు మూడు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభి లభించనున్నాయి. వీటితో పాటుగానే సర్క్యూట్ అనే కంపెనీతో కూడా ఆ పలు కీలకమైనటువంటి ఒప్పందం చేసుకుంది. ప్రధానంగా ప్రైవేటు రాకెట్ తయారీ రంగానికి సంబంధించి కూడా కీలకమైనటువంటి ఒప్పందాలు చేస్తుంది. ప్రధానంగా రాకెట్ తయారీతో పాటుగానే టెస్టింగ్ అలాగే ఇంటిగ్రేషన్ యూనిట్ ని ఏర్పాటు చేసేందుకు కూడా ఈ యొక్క ఒప్పందం చేసుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దాంతో పాటుగానే ప్రధానంగా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల ఎంఓయూను మెగా కంపెనీతో, మెగా ఇంజనీరింగ్ కంపెనీతో ఒప్పందం చేసుకుంది. ఆ ఈ అంశానికి సంబంధించి కూడా అధికారిక ప్రకటన రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి. ఓవరాల్ గా ఆ దావోస్ పర్యటన కూడా విజయవంతంగా కొనసాగుతా ఉంది. నిన్న కీలకమైనటువంటి కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంది. అయితే ఈ ఆ, మెగా కంపెనీ సంబంధించి కూడా కీల అటు ఎనర్జీ ఆ, ఈ ఇంధన ఉత్పత్తికి సంబంధించి అలాగే బ్యాటరీ స్టోరేజ్ రెండు వేల ఒక వంద అరవై మెగావాట్ల ఆ, ఇంధన ఉత్పత్తి స్టోరేజ్కి సంబంధించి కూడా ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మెగా కంపెనీతో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలతో మూడు కీలకమైనటువంటి ఒప్పందాలు జరిగాయి. దాంతో పాటుగానే మరో ఒక ప్రైవేట్ కంపెనీతో హైదరాబాద్ లో మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి దాదాపు వెయ్యి కోట్ల ఒప్పందాలు కూడా జరిగాయి. ఆ, దీంతో పాటుగానే నిన్న జరిగినటువంటి ఆ పెవిలియన్ సంబంధించి కూడా తెలంగాణ పెవిలియన్ ను cm revanth reddy అలాగే దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రారంభించారు.
Right
దీంతో పాటుగా కీలకమైనటువంటి ప్రపంచ దిగ్గజ పారిశ్రామిక అలాగే వ్యాపార కంపెనీల ప్రతినిధులతో సమావేశమై పలు ఒప్పందాలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
right Raju,
ఇవాళ కూడా ఈ యొక్క ప్రతినిధులతో వరుస భేటీలు కూడా తెలంగాణ రైజింగ్ బృందం.
thank you Raju.